వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు ఈ తప్పులు అసలు చేయకండి. శ్రావణ మాసం రెండో శుక్రవారానికి ప్రశస్త్వం ఎక్కువ. సుహాసినీలందరూ చేసే ప్రభవ వ్రతం. శ్రీ వరలక్ష్మి సమస్త వాసుప్రదే సుప్రదే శుక్రవారం రోజున జరుపుకునే వరలక్ష్మి వ్రతంతో ధన, కనక, వస్తు, వాహనాది సమృద్ధులకు మూలం. శ్రావణ శుక్రవారం వ్రతాలు పాపాలు పోవడంతో పాటు లక్ష్మీ ప్రసన్నత కలుగుతాయి. లక్ష్మి అంటే కేవలం సంపాదన మాత్రమే కాదు, స్థిరలక్ష్మి, కీర్తిలక్ష్మి. మనం గతించిపోయిన తర్వాత కూడా మన పేరు ప్రఖ్యాతలు వింటుంటే వాటిని కీర్తి లక్ష్మి అంటారు. ఆ విధంగా లక్ష్మీ ఉపాసనను వరలక్ష్మి అనే నామంతో పూజను అర్చిస్తారు. అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వులు, సువర్ణ పుష్పాలతో పూజించడం ద్వారా ఎంతో మోక్షం లభిస్తుంది. ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వారి యొక్క ధర్మపత్ని ఈ పూజను ఆచరించాలి. వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు కొంతమంది కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. తమకు అనుకూలంగా ఉండే విధంగా పూజిస్తారు. ఇలా చేయడం సరికాదు. మహిళలు వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు జుట్టు విరబోసుకొని పూజలో కూర్చోవద్దు. ఇలా చేయడం ద్వారా ఫలితం రాదు. జుట్టు విరబోసుకోకుండా జడ అల్లుకోవాలి. ఇలా చేస్తేనే అమ్మవారు తృప్తి చెందుతారు. అదేవిధంగా మహిళలు రెండు చేతులకు గాజులు ధరించాలి. కాళ్లకు పసుపు పారాని, సాంప్రదాయంగా కలశార్చన, వెండి ఆభరణాలను పంచామృతాలతో అభిషేకించాలి. ఇలా సాంప్రదాయకంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం ద్వారా ఎంతో మోక్షం లభిస్తుందని అర్చకులు పేర్కొన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.